హాయ్ అండి, నేను మీ Hari. Welcome to Hari's kitchen and vlogs. ఈరోజు వీడియోలో మనం బిర్యానీలో చేసుకునే గ్రేవీ కర్రీ mirchikasalan ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా మనం ఒక బాండి తీసుకొని అందులో వేరుశెనగ పప్పును తీసుకొని వేయించుకోవాలి. సో వేరుశెనగ పప్పు మనకి ఫ్రై అవుతున్న టైంలో అందులో కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో వీటితో పాటు మనకి నువ్వులు ఉంటే తీసుకోవచ్చు, ఆప్షనల్, నేనైతే యూస్ చేయలేదు. సో నువ్వులు ఉంటే ఒక స్పూన్ తీసుకోండి. సో ఇవి రెండు మనకి ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోనే కొద్దిగా చింతపండు కొంచెం వాటర్లో నానబెట్టుకొని అది కూడా వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో తర్వాత మనం ఒక బాండీ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి తీసుకోవాలి. మనకి ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని తీసుకొని మధ్యలో ఒక గీతలాగా పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్ పీసెస్ మనకి బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగాక ఇందులో మనము ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అలాగే పసుపుని యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఒకేసారి మనం యాడ్ చేసేసుకొని కొద్దిసేపు మనం అలా తిప్పుకోవాలి. సో ఈ మసాలాలు మనకి మాడిపోకుండా ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, సో ఇవి కొంచెం వేగగానే మనం ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇవి వేగాయి. సో ఇందులో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్లో మనం ఇప్పుడు వాటర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు. ఇందులో పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అంతా మనకి పైకి తేలుతూ కనిపిస్తుంది. సో ఆ టైం వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసాము లేదా పక్కకి వెళ్ళిపోయినా మాడిపోతుంది. సో చూసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మనం తిప్పుకుంటూ ఉంటే ఈ పచ్చి వాసన అంతా పోయి మనకి బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ మనకి పైకి కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఈ టైంలో దీనిలో మనకి కావాల్సినంత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు కదా, మనం గ్రేవీ కర్రీ కాబట్టి. సో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం సేపు మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ అయిన తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, సో ఆ గ్రీన్ చిల్లీస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లోనే మనం పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మనం మూత పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు చూడండి, మనకి బాగా కుక్ అవుతుంది. ఒక్కసారి అలా తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాము. బాగా సిమ్లోనే ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ అంతా మనకి పైకి వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేసిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే.
సో ఇప్పుడు మనం లాస్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే మనకి mirchikasalan రెడీ అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe my YouTube channel. Thank you for watching.